వాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీకు ఏదో ఉండ అవసరం లేదు. యేసయ్య ఒకరు ఉంటే చాలు. ఆయనని మనసారా ప్రేమించండి. ఆయనకి మాత్రమే మొదటి స్థానం ఇవ్వండి. ఆయన మీ హృదయంలోకి పిల్లండి. మీ కష్టం ఏదున్నా సరే మనుషుల కంటే ముందు ఎవరు చెప్పుకోవాలి? అమ్మ కంటే ముందు ఎవరు చెప్పుకోవాలి? నాన్నకంటే ముందు ఎవరు చెప్పాలి? ఏదో చేయవసరం లేదు. నీ పక్క మీద ఉండగానే, నీ ఇంట్లో ఉండగానే, లేచిన వెంటనే మోకాలేసేయండి. ఎక్కడ? మీ బెడ్ పక్కన. ప్రజలా, ప్రభా, ఈ గది గడిచిన రాత్రి అంతాను నన్ను కాచి కాపాడినందుకు నీకు స్తోత్రములు. నా పాపములన్నిటినీ క్షమించాను. ముందు పాపాలు ఒప్పుకోవాలి. రెండోది ఏం చేయాలి? స్తోత్రములు దేవా, నన్ను సజీవుడిగా ఏం చేసావు? లేపావు అని రెండోది చేయాలి. మూడోది ఏం చేయాలి? నీ కష్టాన్ని, నీ దుఃఖాన్ని ఎవరికి చెప్పాలి? తండ్రి అయిన దేవుడికి చెప్పాలి. ప్రభా, ఈ రోజు నా దినాన్ని ప్రారంభిస్తున్నాను, నీతోనే ప్రారంభిస్తున్నాను. నేను వెళ్ళే ప్రతి స్థలంలో నువ్వు రావాలి. నేను చేసే ప్రతి కార్యంలో నువ్వు నాతో ఉండాలి. నేను నీ కుమారుణ్ణి, నువ్వు నా తండ్రి. నేను నీ కుమార్తెను, నువ్వు నా తండ్రివి అని మనం ఎప్పుడు ఏం చేయాలి? దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసి చూడండి, మీ జీవితం మునుపున్న జీవితంలో ఉండదు. ప్రజలా, ప్రతిరోజు ఇది అలవాటు చేసుకున్నాం. ప్రార్థన చాలా మంచిది. అది చేసిన వాళ్ళకే తెలుస్తుంది. హల్లెలూయా. చేయనంత వరకు చూడండి, బిర్యానీ ఎవరికి తెలుస్తుంది? ఎలా ఉంటుందో తిన్న వాళ్ళకే తెలుస్తుంది. ప్రజలు తెలియని వాళ్ళకి తెలియదు.